Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ tasty recipe వచ్చేసి ఒక మంచి sweet recipe. ఈ స్వీట్ చేసుకోవడం కూడా చాలా సులువండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటి చాలా రుచికరంగా టేస్టీగా రెడీ చేసుకోవచ్చు. పైన క్రిస్పీగా జ్యూసీ జ్యూసీగా భలే టేస్టీగా ఉంటాయండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ స్వీట్ రెసిపీని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. చూపించిన కప్తో హాఫ్ కప్పు వరకు మైదా పిండి, హాఫ్ కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఇందులోనే ఒక చిటికెడంత ఉప్పు వేసుకోవాలి. ఏ స్వీట్లోనైనా సరే చిటికెడు ఉప్పు వేస్తే ఆ స్వీట్ మరింత రుచిగా ఉంటుంది. ఇప్పుడు కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ ఈ పిండిని కొంచెం గట్టిగానే కలుపుకోవాలి, మరీ సాఫ్ట్గా కూడా కలపకూడదు. నీళ్ళని ఒకేసారి కాకుండా కొన్ని కొన్ని పోసుకుంటూ ఈ పిండిని అయితే గట్టిగా కలుపుకోవాలి. చూపించినట్లు ఈ విధంగా చేయితోటే మ్యాష్ చేసుకుంటూ గట్టిగా కలుపుకోండి. చూడండి, ఈ విధంగా కొంచెం గట్టిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ బౌల్పై ఒక ప్లేట్ పెట్టుకొని ఈ పిండిని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు వేరొక గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని అందులో ఏ కప్తోనైతే మనం మైదా గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. ఒక కప్పు వరకు నీళ్ళని పోయాలి. నీళ్లు పోసి ఒకసారి బాగా కలుపుకోవాలి. షుగర్ మొత్తం కరిగిపోయి మనకి ఇది స్టిక్కీగా అయ్యేంతవరకు మరిగించుకోవాలి. షుగర్ మొత్తం కరిగిపోయిన తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోండి. ఇలాచీ పౌడర్ వేసిన తర్వాత ఒకసారి గరిటెతో బాగా కలుపుకొని ఇదంతా స్టిక్కీగా అయ్యేంతవరకు మరిగించుకోవాలి. గులాబ్ జామ్కి చక్కెర పాకం ఏ విధంగా చేసుకుంటామో ఆ విధంగా వచ్చేలాగా రెడీ చేసి పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇది మరిగి కొంచెం స్టిక్కీగా తయారైపోయింది. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇంత కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ పాకాన్ని పక్కన పెట్టేద్దాం. ముందుగా కలిపెట్టుకున్న పిండిని మూత తీసి ఈ పిండిని అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న బాల్ లాగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఒక్కొక్క పిండి ముద్దను తీసుకొని మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా చపాతీలాగా రెడీ చేసుకోవాలి. చిన్న చిన్న చపాతీలాగా, puri కంటే కొంచెం పెద్ద సైజులో ఉండేలాగా చేసుకోండి. ఈ చపాతీలని మందంగా అయితే అస్సలు చేసుకోకూడదు. ఈ విధంగా బాగా పల్చగానే చేసుకోండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత వీటిని ప్లేట్లోకి తీసుకుందాం. తీసుకున్న పిండికి ఎన్ని చపాతీలు అయితే అన్ని చపాతీలను రెడీ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక్కొక్క చపాతీని ఇలా చాపింగ్ బోర్డ్ పైన పెట్టి 2-3 చుక్కలంతా నెయ్యిని చపాతీ పైన వేసుకున్న తర్వాత చేయితో ఇలా స్ప్రెడ్ చేసుకొని దీనిపైన పొడి పిండి చల్లుకోవాలి. ఇది పొడి మైదా పిండి అండి. తర్వాత దీనిపైన వేరొక చపాతీ పరుచుకోవాలి. ఇలా ఒక్కొక్క చపాతీ పైన నెయ్యి వేసుకుంటూ పొడిపిండి చల్లుకుంటూ వేరొక చపాతీ వేసుకోవాలి. 2-3 చుక్కల నెయ్యిని ఈ చపాతీ పైన వేసి అంతటా వచ్చేలాగా చేయితోటే స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పొడిపిండి చల్లుకోవాలి. తర్వాత వేరొక చపాతీ చేసుకోవాలి. నాకైతే ఇక్కడ 7-8 వరకు వచ్చాయండి. ప్రతి ఒక్క చపాతీ పైన ఈ విధంగా నెయ్యి పొడిపిండి చల్లుకుంటూ అన్నిటిని కూడా ఈ విధంగా వేసుకోవాలి. ఒకదానిపైన ఒకటి ఇలా వేసుకున్న తర్వాత అన్ని చపాతీలని ఈ విధంగా వేసుకున్న తర్వాత చూపించినట్లు ఫోల్డ్ చేసుకోండి. దీన్ని బాగా లావుగా కాకుండా కొంచెం సన్నగా వచ్చేలాగా చేసుకోవాలి. ఇలా గొట్టంలాగా చేసుకున్న తర్వాత దీన్ని కొంచెం పల్చగా ఈ విధంగా అనుకోండి. సన్నగా రోల్లాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు నైఫ్తో ఈ విధంగా చూపించినట్లు కట్ చేసుకోవాలి. అర ఇంచు వదిలేసి ఈ విధంగా కట్ చేసుకోండి. పిండి మొత్తాన్ని కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలి. అన్నిటినీ ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క దాన్ని తీసి ఇలా రౌండ్గా చేసుకోండి. ఎలా పడితే అలా గట్టిగా ప్రెస్ చేయకుండా మామూలుగా అనుకుంటూ ఈ విధంగా రౌండ్గా చేసుకున్న తర్వాత పొడిపిండి చల్లుకుంటూ ఒక్కొక్క దాన్ని తీసుకొని పొడిపిండి చల్లుకుంటూ ఈ విధంగా కొంచెం పల్చని పూరీలాగా చేసుకోవాలి. బాగా ప్రెస్ చేయకూడదండి, మామూలుగా చేసుకోవాలి, ఎందుకంటే లేయర్స్ అనేది పోతాయి. తర్వాత వీటిని ప్లేట్లోకి తీసుకుందాం. ఈ విధంగా చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక్కొక్క పూరీని దీనిలో వేసి ఫ్రై చేసుకోవాలి. puri వేసిన తర్వాత దానిపై కొంచెం వేడి నూనెను పోసి రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా అని మాడనివ్వకూడదండి. లేత బంగారు కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. puri వేసేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మనం రెడీ చేసుకున్న అన్ని పూరీలను కూడా ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని అన్నిటినీ ప్లేట్లోకి తీసుకోవాలి. అన్నిటినీ ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి ఎంత మంచి కలర్లోకి వచ్చాయో. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ చక్కెర పాకంలో వీటిని వేసుకోవాలి. ఒక్కొక్క దాన్ని వేసుకొని గరిటెతో రెండు వైపులా ఇలా డిప్ చేసుకోవాలి. ఎక్కువసేపు ఉంచకూడదండి. ఒక అర నిమిషం పాటు ఇలాగే ఉంచి అటు ఇటు డిప్ చేసుకున్న తర్వాత వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. ఎక్కువసేపు డిప్ చేసిన puri నానిపోయి మెత్తగా అయిపోతాయి కాబట్టి కొంచెం క్రిస్పీగా ఉండాలంటే అటు ఇటు కొద్దిసేపు సెకండ్లలోనే వీటిని తీసి పక్కన పెట్టేయాలి. ఈ విధంగా రెండు వైపులా కూడా చక్కెర పాకంలో వేసి డిప్ చేసుకోవాలి. రెడీ చేసుకున్న పూరీలన్నింటిని కూడా పాకంలో వేసుకొని డిప్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. అన్ని పూరీలను కూడా ఈ విధంగా చక్కెర పాకంలో వేసి డిప్ చేసుకున్న తర్వాత వీటిని అన్నిటిని కూడా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని గార్నిష్ కోసం నేను ఇక్కడ కొంచెం షుగర్ని ఈ విధంగా చల్లుకున్నానండి పైన. సూపర్ టేస్టీగా ఉన్నాయి. మీకు అవసరం లేదు ఎక్కువ స్వీట్ తినను అనుకునేవారు షుగర్ని అవాయిడ్ చేయొచ్చు. ఈ విధంగా కొంచెం షుగర్ చల్లుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, జ్యూసీ జ్యూసీగా సూపర్ టేస్టీగా స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఒకటి కట్ చేసి చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత జ్యూసీగా ఉందో. అలాగే పైన క్రంచీగా జ్యూసీ జ్యూసీగా సూపర్ టేస్టీగా ఉందండి. చూడండి లేయర్స్లో ఎంత బాగా వచ్చిందో. ఈ simple and tasty sweet recipe మీకు నచ్చింది ఫ్రెండ్స్, ఆలస్యం చేయకుండా ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ స్వీట్ రెసిపీని తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందని కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.